అసలు నువ్వెవరు అండ్ నువ్వు ఎలా బ్రతికి ఉన్నావు? ఈ భూమి మీదకి ఎలా వచ్చావు? నువ్వు చచ్చే వరకు నీకు ఊపిరినిస్తున్న ఈ ఆక్సిజన్ ఎలా వచ్చింది? ప్రతి జీవానికి మూలమైన ఈ వాటర్ ఎలా పుట్టుకు వచ్చింది? నిన్ను నన్ను మనందరినీ పెంచి పోషిస్తున్న ఈ ప్రకృతి ఎలా పుట్టుకొచ్చింది? ఎన్నో రకాల జంతువులు, వేల రకాల పక్షులు, రకరకాల పురుగులు, మొక్కలు, చెట్లు, సముద్రాలు, కొండలు, లోయలు ఇక్కడికి ఎలా వచ్చాయి? వీటన్నిటికీ ఇల్లైన మన బ్లూ ప్లానెట్ ఎలా పుట్టింది? వీటన్నిటికీ సమాధానం కావాలంటే మనందరం కలిసి ట్రైన్ ట్రావెల్ చేసి ఎగ్జాక్ట్గా 454 కోట్ల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి.
సమాధానం ఈ వీడియోలో
ఇదే మన ఇల్లు. మనందరికీ ఇల్లైన ప్లానెట్ని భూమి అంటున్నాం. ఈ విశ్వం చాలా పెద్దది. ఎంత పెద్దదంటే మనం ఊహించలేనంత. కానీ మనకు తెలిసినంత వరకు ఈ భూమి మీద తప్ప మరెక్కడ జీవం లేదు. ఎందుకని మన భూమి మీద ఎంత స్పెషల్? అది సరిగ్గా 454 కోట్ల సంవత్సరాల క్రితం మన సోలార్ సిస్టమ్ ఇంకా తయారు దశలోనే ఉంది. ఎలాంటి జీవం లేదు, కేవలం దుమ్ము ధూళి, అప్పుడే పుట్టిన నక్షత్రాలు. అందులో ఒకటైన మన సూర్యుడు. మన భూమి ఇంకా పుట్టలేదు. బిగ్ బ్యాంగ్ తర్వాత సమయం గడిచే కొద్దీ స్పేస్లో కొన్ని లైట్ ఇయర్స్ వరకు వ్యాపించి ఉన్న దుమ్ము ధూళి, చిన్న చిన్న రాయి ముక్కలు అంటే ఆస్ట్రాయిడ్స్ ఉండేవి. వాటికి ఉన్న గ్రావిటేషనల్ ఫోర్స్కి ఈ దుమ్ము ధూళి వాటిలో చేరి పెద్ద పెద్ద రాళ్లుగా తయారయ్యాయి. ఆ రాళ్లన్నీ దగ్గరికి చేరి ఒక ప్లానెట్ లాగా తయారయ్యాయి. ఆ ప్లానెట్స్లో ఒకటి ఇప్పుడు మనం ఉంటున్న భూమి. కానీ ఆ భూమి ఇప్పుడు ఉన్నట్లు లేదు. మొత్తం రాళ్లతో వేడి లావా నిత్యం ఆస్ట్రాయిడ్స్తో ఢీకొడుతూ ఒక పెద్ద మహాయుద్ధంలో జరుగుతున్నట్టు ఉండేది. అప్పుడు దాని ఉపరితలం మీద సుమారుగా 2000 డిగ్రీల ఫారెన్ హీట్ టెంపరేచర్ ఉండేది. ఇలాంటి కండిషన్లో అసలు ఎలాంటి జీవం కూడా బ్రతకలేదు. అప్పుడు కేవలం లావా వేడికి బయటకు వచ్చే కార్బన్ డైఆక్సైడ్ అండ్ నైట్ మాత్రమే ఉంది. ఈ టైంలోనే ఒక అద్భుతమైన వినాశనం జరిగింది. మన ప్లానెట్ లానే ఇంకొక మార్స్ సైజ్ అంత పెద్ద ప్లానెట్ థియా సెకండ్ కి 16 కిలోమీటర్ల వేగంతో వచ్చి మన గ్రహాన్ని ఢీకొట్టింది. ఆ దెబ్బకి మన గ్రహం యొక్క కొంత భాగం సపరేట్ అయ్యింది. ఆ సపరేట్ అయ్యిందే ఇప్పుడు మన భూమికి ఉన్న చంద్రుడిగా ఏర్పడ్డాడు. కానీ అప్పుడు ఉన్న చంద్రుడు ఇప్పుడు ఉన్న చంద్రుడి కంటే చాలా దగ్గరగా ఉన్నాడు. అండ్ ఆ సమయంలో మన భూమి యొక్క టైం కేవలం 6 గంటలు మాత్రమే. అంటే 3 గంటల పగలు, 3 గంటల రాత్రి. ఎందుకంటే అప్పుడు భూమి చాలా స్పీడ్గా తిరుగుతూ ఉంది. భూమి యొక్క రొటేషన్ స్పీడ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. ఇలా భూమి తిరిగే స్పీడ్ తగ్గడం వలన ప్రతి 100 సంవత్సరాలకు ఒకసారి 1.2 సెకండ్స్ టైం పెరుగుతూ వస్తుంది. ఇది మనం గమనించలేం. అలా 64 కోట్ల సంవత్సరాలు గడిచాక, అంటే సుమారుగా 390 కోట్ల సంవత్సరాల క్రితం మన భూమిని కొన్ని పెద్ద ఆస్ట్రాయిడ్స్ వచ్చి ఢీకొనగా అవి ఎలా మిసైల్ లాగా హై స్పీడ్తో వచ్చి ఢీకొట్టేయి. అక్కడ విచిత్రం ఏంటంటే ఆ ఆస్ట్రోనాట్స్ లోపల సాల్ట్ క్రిస్టల్స్ లాంటి క్యూబ్స్ ఉన్నాయి. ఆ క్యూబ్స్ లోపల చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ కూడా ఉన్నాయి. ఆ వచ్చిన వాటర్ డ్రాప్లెట్స్ మన భూమి మీద జీవం ఏర్పడడానికి ఒక ముఖ్య కారణం. ఈ రహస్యాన్ని డీకోడ్ చేయడానికి 2023 అక్టోబర్ 23న అమెరికా వాళ్ళు ఆస్ట్రోనాయిడ్ బిన్ను శాంపుల్స్ ని భూమి మీదకు తీసుకొచ్చారు. అది కూడా చెక్ చేసి ప్రూవ్ చేయడం జరిగింది. ఆ వాటర్ క్రిస్టల్స్ ఉన్న ఆస్ట్రోనాట్స్ రోజుకి లక్షల్లో వచ్చి భూమిని తాకుతూ ఉన్నాయి. ఆస్ట్రోనాట్స్ లో తక్కువ నీరు ఉన్నప్పటికీ అవి సుమారుగా 2 కోట్ల సంవత్సరాలు భూమి మీదకు ఢీకొడుతూ వచ్చాయి. ఇలా భూమిని ఢీకొడుతూ వచ్చేసరికి మన భూమి మీద ఇలా చాలా చాలా నీరు వచ్చేసింది. అయినప్పటికీ చాలా మందికి డౌట్స్ ఏంటంటే అసలు నీరు ఎలా తయారైంది అని చాలా మందికి డౌట్స్ అడుగుతూ ఉంటారు. దీనికి సమాధానం ఇప్పటి వరకు ఎగ్జాక్ట్ గా ఎవరు ఆన్సర్ చేయలేకపోయారు. వాస్తవానికి నీరు మాత్రమే కాదు, ఈ దుమ్ము, ఈ విశ్వం, మండే అగ్నిగోళాలు ఇలా మనకు తెలిసినవి కొన్ని అయితే మనకు తెలియనివి ఎన్నో ఉన్నాయి. వీటన్నింటినీ ఎవరు తయారు చేశారు అనే సమాధానం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. బట్ నీరు దీనికి ఎవిడెన్స్ ఏంటి అంటే ఇదంతా కూడా ఒక కెమికల్ ప్రాసెస్. ఆ కెమికల్ ప్రాసెస్ ఏంటి అంటే at first day is a beginning of our universe there is a light, big bang. Light అంటే ప్రోటాన్స్. ఫోటాన్స్ అన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ ఒక సర్టెన్ టెంపరేచర్ లో ఫస్ట్ ఎలిమెంట్ హైడ్రోజన్ ని ఫామ్ చేశాయి. ఆ తర్వాత helium, boron, carbon, nitrogen, oxygen, iron etcetera ఇలా ఇవన్నీ ఫామ్ అయ్యాయి. And somewhere how some hydrogen plus oxygen H2Oగా form అయింది. And H2O nothing but water. ఇలా వాటర్ అనేది మన యూనివర్స్ లో ఫామ్ అయింది. అలా 2 కోట్ల సంవత్సరాల పాటు ఈ ఆస్ట్రోనాట్స్ తెచ్చిన వాటర్ అంతా కలిసి మన భూమి పైన పెద్ద పెద్ద సముద్రాలుగా ఏర్పడ్డాయి. అంటే మీరు ఇప్పుడు తాగే వాటర్ సరిగ్గా 390 కోట్ల సంవత్సరాల క్రితం అన్నమాట. మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ తాగుతున్నాం కదా అనుకోవచ్చు. మీరు వాటిని ఫిల్టర్ చేసుకొని తాగినప్పటికీ మన భూమిపై జీవించే ప్రతి జీవానికి అంటే పక్షులు, జంతువులు, మనుషులు అన్ని జీవాలకి అంతం ఉంది. కానీ ఈ జీవాన్ని పుట్టించే భూమిపై ఉన్న నీరు, గాలి, భూమి మీన్స్ మట్టికి అంతం లేదు. ఎందుకంటే వీటి యొక్క ఫిజికల్ స్టేజ్ మారుతుంది, కానీ వీటిని మనం యూనివర్స్ నుంచి మాయం చేయడం ఇంపాసిబుల్. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ప్రస్తుతం మన భూమి యొక్క టెంపరేచర్ 170 డిగ్రీస్ ఫారెన్హీట్. పైన సర్ఫేస్ అంతా వాటర్తో నిండిపోయి ఉంది, కానీ లోపలంతా లావాతో ఉంది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ చంద్రుడు భూమి నుంచి దూరంగా జరిగాడు. ఈ ఎఫెక్ట్ కి మన భూమి యొక్క రొటేషన్ కూడా తగ్గింది. మరో కోటి సంవత్సరాలు గడిచే కొద్దీ సర్ఫేస్ అంతా వాటర్ నిండిపోయి ఉన్న భూమి లోపల నుంచి లావా తేలి పైకి చెందడం మొదలుపెట్టింది. ఎందుకంటే లోపల ఉన్న లావా వేడికి పైకి బరస్ట్ అవుతుంది. ఆ లావా బయటకు వాల్కనోస్ లాగా పేలి పైన ఉన్న నీళ్లతో కూలయి రాక్స్ లాగా తయారయ్యాయి. ఈ వాల్కనోస్ వల్ల ఫామ్ అయిన రాక్ ప్లేట్స్ అన్నీ కలిపి ఫస్ట్ కాంటినెంట్ గా తయారయ్యాయి. ఇప్పుడు మన భూమికి వాటర్ అలానే ల్యాండ్ ఉంది, కానీ జీవం బ్రతకడానికి కావలసినంత కండిషన్స్ లేవు. ఎందుకంటే వాల్కనోస్ ఎరప్షన్ వల్ల క్లైమేట్ అంతా కార్బన్ డైఆక్సైడ్ తో నిండి ఉంది. టెంపరేచర్ చాలా హై. అలాగే నిత్యం ఆస్ట్రోనాట్స్ భూమి మీదకు పడుతూ ఉన్నాయి. కానీ ఈసారి వచ్చే ఆస్ట్రోనాట్స్ ఒక అద్భుతాన్ని తీసుకొచ్చాయి. కొన్ని ఆస్ట్రోనాట్స్ నీటిలో పడి అడుగుకు చేరి నీళ్ళలో కరిగిపోయాయి. ఇవి సముద్రంలో కరుగుతూ minerals, carbons and amino acids release చేశాయి. సముద్రం అట్టడుగున మైనస్ టెంపరేచర్ లో చీకట్లో మనందరం ఆశ్చర్యపోయే ఒక వింత జరిగింది. ఆ సముద్రం అట్టడుగున చిమ్నీస్ లాంటి గొట్టాల నుంచి లావా నుంచి రిలీజ్ అయ్యే కెమికల్స్ బయటకు వచ్చి సముద్రాలలో కలిశాయి. స్పేస్ లో నుంచి ఆస్ట్రోనాట్స్ తెచ్చిన మినరల్స్, కార్బన్స్, ప్రోటీన్స్ తో పాటు లావా నుంచి రిలీజ్ అయ్యే కెమికల్స్ తో కెమికల్ రియాక్షన్ జరిగి ఒక కాంప్లికేటెడ్ బయో ప్రోడక్ట్ ఫామ్ అయింది. అదే సింగిల్ సెల్యులర్ ఆర్గానిజం. భూమిపైన ఏర్పడిన మొట్టమొదటి జీవం ఇదే. కొన్ని లక్షల సంవత్సరాల వరకు ఈ బ్యాక్టీరియానే భూమిపైన ఉన్న జీవంగా నివసించింది. మరికొన్ని లక్షల సంవత్సరాల తర్వాత ఈ సముద్రం అట్టడుగున పుట్టగొడుగులు లాంటి రాళ్ల లోపల టమాటో లైట్ అనే బ్యాక్టీరియా డెవలప్ అయింది. కానీ ఈసారి పుట్టిన బ్యాక్టీరియాకి చాలా స్పెషాలిటీ ఉంది. అది సన్ నుంచి వస్తున్న సన్లైట్ ని కన్వర్ట్ చేసుకొని ఎదగడం స్టార్ట్ అయింది. అదే మన భూమిపైన జరిగిన మొట్టమొదటి ఫోటోసింథసిస్ ప్రాసెస్. సన్లైట్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ హైడ్రోజన్ ని కలిపి సింపుల్ ఫార్మ్ ఆఫ్ షుగర్ గా మార్చుకుంటుంది. ఇందులో ఒక మ్యాజిక్ కూడా జరిగింది. అదేంటంటే ఈ ఫోటోసింథసిస్ ప్రాసెస్లో బయో ప్రోడక్ట్గా ఆక్సిజన్ రిలీజ్ అవ్వడం మొదలైంది. అప్పుడు ఆ సముద్రం మొత్తం ఆక్సిజన్తో నిండిపోయింది. ఆ ఆక్సిజన్ సముద్రపు రాళ్లలో ఉన్న ఐరన్తో రియాక్ట్ అయ్యి రస్ట్ ఫామ్ అయ్యింది. ఇప్పుడు ఫామ్ అయిన ఐరన్ ఓర్నే మనం భూమి నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి బ్రిడ్జెస్, బిల్డింగ్స్ కడుతూ ఉన్నాము. అప్పుడు ప్రస్తుతం మన భూమిలో ఒకరోజు సమయం 16 గంటలకు పెరిగింది. మన భూమి పుట్టి 250 కోట్ల సంవత్సరాలు గడిచింది. ఇంకా మన భూమి మీద కాంపిటేటివ్ లైఫ్ లేదు, డైనోసార్స్ పుట్టలేదు, ఐస్ స్టార్ట్ అవ్వలేదు. ఈ టైంలో ప్రకృతి వేరే ప్లాన్ ని అమలు పెట్టింది. ప్రస్తుతం మన భూమి మొత్తం సముద్రాలు అండ్ అక్కడక్కడ చిన్న చిన్న హైలాండ్స్ ఉన్నాయి. ఎన్విరాన్మెంట్ మొత్తం ఆక్సిజన్ తో నిండి ఉంది. కానీ లోపల అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఆ అగ్నిపర్వతాలలో ఉండే లావా వేడికి పెద్ద సముద్రాలన్నీ చీలిపోయాయి. ఆ లావా వేడికి ఎర్త్ క్రస్ట్ లోని ముక్కల్లో మూమెంట్ జరిగి ఆ ప్లేట్స్ అన్ని ఒక దగ్గరికి చేరి ఒక కాంటినెంట్ గా ఫామ్ అయింది. ఆ కాంటినెంట్ నే అప్పుడు రోడానియా అని పిలిచారు. అప్పుడు మన మ్యాప్ చూడటానికి ఇలా ఉండేది. ఇది 126 కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. ఇది జరిగే సమయంలో కూడా స్టొమాటో బ్యాక్టీరియా మన ప్లానెట్ లోకి ఆక్సిజన్ ని పంపిణీ చేస్తూ ఉంది. దీనివల్ల టెంపరేచర్ 85 డిగ్రీస్ ఫారెన్ హీట్ కి తగ్గింది. అండ్ ఆ సమయంలో రోజుకి 18 గంటల సమయానికి పెరిగింది. మరి జీవం ఎవల్యూషన్ అయిందా లేదా అని తెలుసుకోవాలంటే కొన్ని కోట్ల సంవత్సరాల ముందుకు వెళ్ళాలి. అది వాషింగ్టన్ స్టేట్. 7 కోట్ల సంవత్సరాల క్రితం లోపల ఉన్న లావా వేడి మళ్ళీ బయటకు రావడానికి ట్రై చేసింది. ఆ పవర్ఫుల్ వేడి ఇయర్ బై ఇయర్ స్లోగా మొత్తం ఆ స్టేట్ మొత్తాన్ని రెండు ముక్కలు చేసింది. దీని వలన భూమి అంతటా అగ్నిపర్వతాలతో నిండిపోయాయి. ఆ అగ్నిపర్వతాల నుంచి కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చి మన ఎన్విరాన్మెంట్లో కలిసింది. ఈ ఇంపాక్ట్కి మన భూమి మీద చాలా చోట్ల వర్షాలు కురిశాయి. ఈ డివైడ్ అయిన రెండు కాంటినెంట్స్ మీద ఉన్న రాక్స్ వాటిని అబ్జర్వ్ చేసుకున్నాయి. కొన్ని వేల సంవత్సరాల వరకు అతిగా భారీగా వర్షాలు పడటంతో మన భూమి మీద టెంపరేచర్ -60 డిగ్రీస్ ఫారెన్ హీట్స్ కి పడిపోయింది. ఆ మైనస్ టెంపరేచర్ కి మన భూమి మొత్తం ఐస్ తో కప్పబడిపోయింది. దీనినే సైంటిస్టులు ఐస్ ఎరా అని పిలుస్తారు. దీనివల్ల సముద్రాల లోపలికి సన్లైట్ వెళ్లేది కూడా కాదు. మన భూమి ఫైర్ బాల్ నుంచి ఐస్ బాల్ గా మారిపోయింది. మరో 15 లక్షల సంవత్సరాల వరకు మన భూమి ఐస్ ప్లాంట్ గానే ఉంది. ఈ ఐస్ ఎరా ఎండ్ అవ్వాలంటే మళ్ళీ ఏదో ఒక ప్రాసెస్ స్టార్ట్ అవ్వాలి. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎర్త్ క్రస్ట్ లో ఉన్న లావా బయటికి రావడం స్టార్ట్ చేసింది. భూమిపైన ఉన్న మంచు కరగడం స్టార్ట్ చేసింది. పర్వతాల నుంచి కొన్ని కోట్ల టన్నుల కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యింది. ఇంతకు ముందు రాళ్ళు అబ్జర్వ్ చేసుకునేవి, కానీ ఈసారి రాళ్ళు లేవు. అందువల్ల రిలీజ్ అయిన కార్బన్ డైఆక్సైడ్ మన భూమికి ఎన్విరాన్మెంట్ లా ఏర్పడింది. ఈ ఎన్విరాన్మెంట్ సన్స్ హార్మ్ఫుల్ రేడియేషన్ నుంచి కాపాడుతుంది. మెల్లగా ఎన్విరాన్మెంట్ మొత్తం వేడి అవ్వడంతో ఐస్ మొత్తం కంప్లీట్ గా కరిగిపోయింది. మళ్ళీ కాంటినెంట్స్ బయటపడ్డాయి. వాల్కనోస్ కూడా ఎక్కువగా బయటపడ్డాయి. వాల్కనోస్ రిలీజ్ చేసే కార్బన్ ఆక్సైడ్ ప్లస్ నైట్రేట్ కలిసి కెమికల్ రియాక్షన్ కి ఐస్ కాస్త హైడ్రోజన్ పెరాక్సైడ్ గా ఫామ్ అయింది. హైడ్రోజన్ పెరాక్సైడ్ కూడా బ్రేక్ అయ్యి ఆక్సిజన్ ని రిలీజ్ చేశాయి. మన భూమి మళ్ళీ తిరిగి పుట్టింది. కానీ ఈసారి చాలా స్పెషల్ అండ్ సరికొత్తగా రూపుదిద్దుకుంది. కావలసినంత వాటర్ ఉంది, కావలసినంత ఆక్సిజన్ ఉంది అండ్ ఫైనల్ గా కావలసినంత టెంపరేచర్ ఉంది. పర్ఫెక్ట్ ఎన్విరాన్మెంట్ ఉంది. ఈ ఎన్విరాన్మెంట్ సన్స్ యువి రేస్ నుంచి భూమిని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. పైగా ఇప్పుడు మన భూమిపై ఒక రోజు సమయం 22 గంటలకు చేరుకుంది. మరి మన డౌట్ ఏంటంటే, ఈ ఐస్ ఏజ్ కి ముందు సముద్రం అడుగున టొమాటో బ్యాక్టీరియా పుట్టింది కదా, మరి ఆ బ్యాక్టీరియా ఈ ఐస్ ఏజ్ ని తట్టుకుని బ్రతికిందా లేదా అని అనుకోవచ్చు. అది బ్రతకడమే కాదు, ఈ ఐస్ ఏజ్ సమయంలో సముద్రంలో ఉన్న ఆక్సిజన్ ని వాటర్ ని వాడుకొని అది ఎవల్యూషన్ కూడా అయ్యింది. ఆ టొమాటో ప్లాంట్స్ అండ్ వెజిటేషన్ గా ఫామ్ అయ్యాయి. సింగిల్ సెల్ ఆర్గానిజం కాస్త మల్టీ సెల్యులర్ ఆర్గానిజం గా ఎవల్యూషన్ అయ్యింది. మొదటి మల్టీ సెల్యులర్ ఆర్గానిజం యొక్క పేరు గ్రిప్సానియా స్పిరిల్లస్ అని పిలిచారు. సముద్రంలో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ చాలా ఫాస్ట్ గా ఎవల్యూషన్ చెందాయి. మొదట్లో కేవలం టిష్యూస్ తో ఉండే ఆర్గానిజమ్స్ మెల్లగా బోన్స్ ని అలాగే స్కెల్టన్ ని కూడా డెవలప్ చేసుకున్నాయి. ఎన్నో చాలా రకాల జీవులు సముద్రంలో ఎవల్యూషన్ చెందాయి. ఈ ఆర్గానిజమ్స్ నుంచి చాలా రకాల చేపలు ఎవల్యూషన్ చెందాయి. ఈ జీవులు అన్నీ కూడా చాలా పెద్దగా హెల్దీగా ఉండేవి. ఎందుకంటే మెయిన్ రీజన్ ఆ టైంలో ఆక్సిజన్ ఎక్కువగా ఉండటం వల్ల. అప్పుడు మన భూమి పైన ఉన్న సముద్రాలు మొత్తం లైఫ్ తో నిండిపోయింది. మొత్తం ప్లాంట్స్ అండ్ యానిమల్స్ తో నిండిపోయింది. ఇది ఇలా ఉండగా మళ్ళీ కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత మన ఎర్త్ యొక్క టాక్టానిక్ ప్లేట్స్ జరగడం మొదలు పెట్టాయి. ఈ టైంకి ల్యాండ్ మీద జీవులు ఇంకా రాలేదు, కేవలం నీళ్ళలో మాత్రమే ఉంది. ఎందుకంటే దీనికి కారణం సన్లైట్. ఈ సన్లైట్ దెబ్బకి ఇవి కూడా ల్యాండ్ మీదకి వచ్చి బ్రతకడం స్టార్ట్ చేశాయి. దీనికోసం మళ్ళీ ఇంకో అద్భుతం జరిగింది. అదేంటంటే అదే ఓజోన్ లేయర్. సన్లైట్ కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఆక్సిజన్ తో రియాక్ట్ అయ్యి ఓజోన్ లేయర్ ని ఫామ్ చేసింది. ఈ లేయర్ ప్రాణాలకి ప్రొటెక్షన్, హార్మ్ఫుల్ రేడియేషన్ నుంచి కాపాడుతుంది. మరికొన్ని లక్షల సంవత్సరాల వరకు ఓజోన్ లేయర్ మందపు లేయర్ గా ఏర్పడి మన భూమికి ఒక ప్లాంటెడ్ క్లబ్ ప్రొటెక్షన్ గా తయారైంది. ఈ దెబ్బతో సముద్రాలలో బ్యాక్టీరియా ల్యాండ్ మీదకు వచ్చి బ్రతకడం మొదలు పెట్టాయి. ల్యాండ్ మీద మొత్తం మొక్కలు పెరిగాయి. ఈ మొక్కలు ల్యాండ్ మీద కూడా ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేశాయి. సముద్రం లోపల జంతువులు ఆహారం కోసం ఒకదాన్ని ఒకటి తినడం వల్ల ల్యాండ్ మీద కండిషన్ పర్ఫెక్ట్ గా ఉండడం వల్ల ఒక స్ట్రేంజ్ ఫిష్ ల్యాండ్ మీదకు వచ్చి బ్రతికింది. అలాగే వాటిని రక్షించుకోవడం కోసం ల్యాండ్ మీదకు వచ్చి బ్రతికాయి.
ఆ టైంలో మన భూమిపైన చెట్లు మొక్కలు అధికంగా ఉండటం, గాలిలో ఆక్సిజన్ పుష్కలంగా దొరకడం అండ్ వాటర్ ఉండటంతో ప్రతి జీవి కూడా చాలా పెద్దగా హెల్తీగా ఉండేది. అండ్ వాటి నుంచి ఎవల్యూషన్ చెందిన జీవులు కూడా ఇంకా పెద్దగా ఉండేవి. అలా ఎవల్యూషన్ జరిగి పెద్ద డైనోసార్స్ అండ్ పెద్ద పక్షులు కూడా పుట్టుకొచ్చాయి. మన భూమి అంతా ప్రకృతితో నిండిపోయింది. ఫైర్ బాల్ నుంచి ఐస్ బాల్ గా మారింది. ఇప్పుడు మొత్తం ఐస్ బాల్ నుంచి గ్రీన్ బాల్ గా నేచురల్ గా మారిపోయింది. అంతా బానే ఉంది, కానీ ఒకటి మాత్రం తక్కువైంది, అదే మన మానవ జాతి. కొన్ని వేల సంవత్సరాల వరకు ఈ ప్రకృతి ఇలానే కొనసాగింది. పుట్టుక ఉన్న చోట్ల మరణం కూడా ఉంటుంది. చనిపోయిన చెట్లు మొక్కలు అన్ని పాతాళానికి వెళ్ళిపోయాయి. ఆ రాక్స్ కి ఆ చనిపోయిన జంతువులు మొక్కలు చెట్లు చాలా సంవత్సరాల తర్వాత ముగ్గుగ్గులుగా తయారవుతాయి. దానిని ఇప్పుడు మనం ఎన్నో రకాలుగా యూజ్ చేసుకుంటున్నాం. అంటే దీని అర్థం మనం ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్ చేసి యూజ్ చేస్తున్న కోల్ 3 కోట్ల సంవత్సరాల క్రితం చనిపోయిన చెట్ల నుంచి తయారైందన్నమాట. అలాగే సముద్రపు అడుగు భాగాన చనిపోయిన మొక్కలు జంతువుల నుంచి అక్కడ ఉన్న ప్రెజర్ అండ్ టెంపరేచర్ వల్ల కొన్ని వేల సంవత్సరాలకి అది క్రూడ్ ఆయిల్గా చేంజ్ అవుతుంది. ఆ క్రూడ్ ఆయిల్ని తీసి మనం డిఫరెంట్ స్టేజెస్లో ఫిల్టర్ చేసి మనం పెట్రోల్, డీజిల్, నాప్తాల్గా డివైడ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు మనం వాడుతున్న పెట్రోల్ అండ్ డీజిల్ కూడా కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం చనిపోయిన మొక్కల జంతువుల నుంచే వచ్చిందన్నమాట. భూమిపైన జీవం బ్రతకడానికి అలాగే ఎవల్యూషన్ చెందడానికి భూమి సపోర్ట్ చేసింది. కానీ ఈసారి యూనివర్స్ సపోర్ట్ చేయలేదు. ప్రతి 5 లక్షల సంవత్సరాలకు ఒకసారి ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ భూమిని ఢీకొట్టే అవకాశం ఉంది. ఆ టైంలో భూమిపైన డైనోసార్స్ ఎరా నడుస్తుంది. ఈ ఎరా ఎంతసేపు నిలవలేదు. భూమిపైన ఇప్పటి వరకు జరగని మాస్ ఎక్స్టెన్షన్ జరిగింది. మళ్ళీ ఎర్త్ క్రస్ట్ లో ఉన్న లావా బయటికి రావడం ప్రారంభించింది. ఈసారి లావా ల్యాండ్ పైన ఉన్న వెజిటేషన్ అండ్ ప్లాంట్స్ ని బూడిద చేసింది. ఇదే కాకుండా చాలా యానిమల్స్ అండ్ స్పైసెస్ బూడిదైపోయాయి. కానీ ఈసారి ఇది ఒక మౌంట్ ఎవరెస్ట్ అంత పెద్ద ఆస్ట్రాయిడ్ వచ్చి భూమిని ఢీకొట్టింది. దీంతో ఆ దెబ్బకి చాలా డైనోసార్స్ చనిపోయాయి. అప్పుడు భూమిలో ఉన్న వాల్కనోస్ అన్ని పేలి లావా బయటకు రావడంతో ఆ దెబ్బకి చెట్లు మొక్కలు అన్ని కాలి బూడిదవ్వడంతో మిగిలిపోయిన జంతువులు డైనోసార్స్ కూడా తినడానికి తిండి లేక మరణించాయి. ఇంకా చాలా రకాల స్పైసెస్ ఆ టైంలో అంతరించిపోయాయి. కేవలం సముద్రం లోపల జీవించే కొన్ని జీవులు మాత్రమే ఈ మాస్ ఎక్స్టెన్షన్ నుంచి తప్పించుకోగలిగాయి. ఈ ఇన్సిడెంట్ 6 కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. ప్రకృతిలో ఒక దశ ముగిస్తే ఇంకో దశ మొదలవుతుంది అని అర్థం. మాస్ ఎక్స్టెన్షన్లో ఎక్కువ శాతం బ్రతికిన స్పేసెస్లో ప్రస్తుతం ఇప్పుడు మ్యామల్స్ ఎక్కువగా ఉన్నవి. ఇవి సరిగ్గా 4 కోట్ల సంవత్సరాల క్రితం ప్రస్తుతం ఇప్పుడు పిలిచే జర్మనీ ప్రదేశంలో ఒక లేక్ ఉండేది. ఆ లేక్ దగ్గరలో ఒక మ్యామల్ నివసిస్తుంది. అవి ప్రస్తుతం ఉన్న జంతువులలో చాలా తెలివైనవి. వీటి రూపం చూడటానికి నీలాగా నాలాగా మనందరిలాగా ఉంటుంది. మన స్టడీస్ ప్రకారం మనకు దొరికిన ఫాసిల్స్ ఎవిడెన్స్ని బట్టి ఈ మ్యామల్సే మంకీస్, ఏప్స్ అండ్ చివరికి హ్యూమన్స్గా ఎవల్యూషన్ అయ్యాయని చెప్తున్నారు. ఈ ఫాసిల్స్ ఎవిడెన్స్ మనకి ఎలా దొరికిందంటే ఆ టైంలో వాల్కనోస్ రిలీజ్ చేసే టాక్సిన్స్ గ్యాసెస్ వల్ల ఈ ఈయడాని పిలువబడే మ్యామల్ క్రియేచర్ చనిపోయింది. చనిపోయి పక్కనే ఉన్న లేక్లో పడిపోయింది. ఆ ఫాసిల్ ఫ్యూయల్స్ మనకు దొరికింది. ఇప్పటి వరకు అవే మనం తెలుసుకున్న ఎవిడెన్స్. ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా నువ్వు, నేను, మన పేరెంట్స్, మన ఫ్యామిలీ, మన ఎన్విరాన్మెంట్, మన చుట్టూ ఉండే పక్షులు, జంతువులు పుట్టుకు వచ్చాయి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో పైన అభిప్రాయాన్ని మీరు తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.